టమాటా పంటలో కోత మరియు కోత అనంతర యాజమాన్యం. టమాటా మొక్కలు నాటిన ఎనిమిది నుండి పన్నెండు వారాల తర్వాత లేదా టమోటా పుష్పించే కాలం తర్వాత ముప్పై నుండి ముప్పై ఐదు రోజులకు కోత దశకి వస్తాయి. పండ్లు దెబ్బతినకుండా ఉండటానికి టమాటా పంట కోత జాగ్రత్తగా చేయాలి. మొక్క నుండి టమోటాని వేరు చేయడానికి కత్తిరింపు కత్తెరలని ఉపయోగించి కాండమును సున్నితంగా తిప్పాలి. కోత దశలో టమోటో పళ్లకి గాయాలు కాకుండా జాగ్రత్త వహించాలి. గాయాలు అవడం మూలంగా తర్వాత నిల్వ దశలో టమాటా పళ్ళు మొత్తం పాడైపోయే అవకాశం ఉంటుంది. కనుక కోత దశలో ఎటువంటి గాయాలు కాకుండా జాగ్రత్త వహించాలి. టమాటా పంటలో మార్కెట్ డిమాండ్లు మరియు వినియోగదారుడి అవసరాల మేరకు పంట కోతలు చేపట్టవచ్చును. ముదురు ఆకుపచ్చ దశ. టమాటా కాయలు ముదురు ఆకుపచ్చ రంగు నుండి లేత ఆకుపచ్చ రంగులోకి మారుతూ ఉండి అక్కడక్కడా ఎరుపు రంగు చారలు కనిపిస్తాయి. సుదూర మార్కెట్కు టమోటా పండ్లను పంపుతున్నట్లయితే ఈ దశలో పళ్లని కోసుకోవడం ఉత్తమం. సరిగా పరిపక్వత చెందని ఆకుపచ్చ రంగులో ఉన్న టమోటోలు తర్వాత సరిగా పక్వానికి రాకుండా తక్కువ నాణ్యతను కలిగి ఉంటాయి. సరియైన పరిపక్వత దశని గుర్తించడానికి టమోటాని కత్తి సహాయంతో అడ్డంగా ముక్కలుగా కోయాలి. ఒకవేళ టమోటా లోపల గింజలు కత్తి ద్వారా కట్ అయినట్లయితే ఆ టమోటాలు పరిపక్వ దశకి ముందు దశగా గుర్తించాలి. ఈ దశలో తీసుకున్న టమోటాలు భవిష్యత్తులో పక్వానికి రాకుండా ఉంటాయి. బ్రేకర్ దశ. ఈ దశలో టమాటా పళ్ల మీద నాలుగవ వంతు భాగం లేత గులాబీ రంగులోకి మారిపోతుంది. ఈ దశలో కోసిన టమాటా పళ్ళు మంచి నాణ్యతను కలిగి ఉండి రవాణా సమయంలో కాయలకు దెబ్బ తగిలినా చెడిపోకుండా ఉంటాయి. ఈ దశలో కోసిన టమోటాలు పరిపక్వ దశకి ముందుగా కోసిన ఆకుపచ్చ రంగు టమోటాల కన్నా మార్కెట్లో అధిక ధర పలికే అవకాశం ఉంటుంది.
గులాబీ దశ ఎరుపు గులాబీ రంగు దశ. ఈ దశలో టమాటా పళ్ల మీద మూడో వంతు భాగం గులాబీ రంగులోకి మారిపోతుంది. ఎరుపు గులాబీ రంగు దశలో పళ్ళు నిటారుగా ఉండి సుమారుగా పండు భాగమంతా ఎరుపు గులాబీ రంగులోకి మారిపోతాయి. స్థానిక మార్కెట్ కోసం టమోటా పళ్ళని ఈ దశలో కోసుకోవడం ఉత్తమం. పూర్తి పక్వ దశ. ఈ దశలో టమాటా పళ్ళు పూర్తిగా పక్వానికి వచ్చి ముదురు ఎరుపు రంగులోకి మారిపోతాయి. ఈ దశలో కోసిన పళ్ళని tomato ketchup, sauce, soup, chutney, పచ్చళ్ళు మరియు ప్రాసెసింగ్కి వాడతారు. దిగుబడి నేల రకం, సాగు చేసే టమోటా పంట రకం, నీటిపారుదల సౌకర్యం వంటి అంశాల మీద టమోటా పంట దిగుబడి ఆధారపడి ఉంటుంది. సంప్రదాయ పద్ధతిలో సగటున ఇరవై ఐదు నుండి ముప్పై టన్నుల టమోటా దిగుబడిని సాధించవచ్చు. గ్రీన్ హౌస్ టమోటా పంటలో అరవై నుండి వంద టన్నుల టమోటా దిగుబడిని మరియు హైడ్రోపోనిక్స్ వ్యవసాయంలో నూట యాభై నుండి నూట ఎనభై టన్నుల వరకు దిగుబడిని ఆశించవచ్చు. టమాటాలు తాజాగా మరియు రుచిని కోల్పోకుండా ఉండాలంటే కోత అనంతరం వాటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవాలి. టమాటాలను కోసిన వెంటనే ప్రత్యక్ష సూర్యకాంతికి దూరంగా పొడి ప్రదేశాలలో నిలువ చేసుకోవాలి. కోసిన వెంటనే టమాటాలను రిఫ్రిజిరేటర్లో ఉంచడం మూలంగా కాయ సైజు మారే అవకాశం ఉంటుంది. కనుక రిఫ్రిజిరేటర్లలో ఉంచకపోవడం ఉత్తమం. ట్రెల్లిస్ తీగజాతి విధానంలో టమాటా పంట సాగు చేసే విధానం. సాంప్రదాయ పద్ధతిలో సాగు చేసిన టమోటో కొమ్మలు నేలకు వాలిపోయి కాయలు నేలకు తాకి ఉండటం వలన పగుళ్లు ఏర్పడడమే కాకుండా కాయకుళ్ళు మరియు మొదలు కుళ్ళు వంటి తెగుళ్లు ఆశించడం వలన అధిక నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది.
ట్రెల్లిస్ లేదా స్టేకింగ్ విధానంలో సాగు చేసిన టమాటా పంటలో కాయ నాణ్యత బాగుండి చీడపీడలను తట్టుకునే తత్వం అధికంగా ఉండటమే కాకుండా అధిక దిగుబడులను పొందే ఆస్కారం ఉంటుంది. మొక్కలు నాటిన నెల రోజుల తర్వాత మొక్కల వరుసల మధ్య కర్రలు పాతి మొక్కలకు ఊతం ఇవ్వడం వలన కాయలు నేలకు తగలకుండా మంచి నాణ్యతతో పాటు మంచి పరిమాణాన్ని కలిగి ఉండటమే కాకుండా దీర్ఘకాలం పాటు అధిక దిగుబడులను ఇస్తాయి. సరైన తీగజాతి టమోటా రకాన్ని ఎంచుకుని ట్రెల్లిస్ విధానంలో సాగు చేసినట్లయితే ఆరు నుండి ఎనిమిది నెలల పంట కాలంలో నలభై ఐదు నుండి యాభై టన్నుల పంట దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. టమాటాలో కోత అనంతరం యాజమాన్యం. సరైన కోతానంతర యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా వినియోగదారుడికి చేరే వరకు టమాటా పళ్ల యొక్క నాణ్యత బాగుండడమే కాకుండా మార్కెట్ యొక్క డిమాండ్లకు అనుకూలంగా ఉంటాయి. పెరుగుతున్న దేశీయ సూపర్ మార్కెట్లు, అంతర్జాతీయ మార్కెట్లు మరియు వినియోగదారుడి యొక్క ఇష్టాలకు అనుగుణంగా టమోటాలని విక్రయించదలుచుకున్నప్పుడు కోతానంతర యాజమాన్య పద్ధతులు సక్రమంగా పాటించాలి. కడగడం. తీగల మీద పెంచిన మరియు వర్షాకాలం పండించిన పంటలో భూమిలో ఉండే మట్టి టమోటా పళ్ళని పట్టుకొని ఉండి దాంట్లో ఉండే సూక్ష్మజీవుల వల్ల టమోటా పళ్ళు కుళ్ళిపోవడం జరుగుతుంది. అందువలన టమోటా కోసిన వెంటనే మార్కెట్కు తీసుకువెళ్లే ముందు శుభ్రంగా కడగాలి. కడిగే నీటిలో కొద్దిగా సోడియం హైపోక్లోరైట్, బ్లీచింగ్ ద్రావణం లేదా లీటర్కి ఇరవై గ్రాములు ఉండే విధంగా సోడియం బైకార్బోనేట్, బేకింగ్ సోడా కలపడం ద్వారా నిల్వ సమయంలో పళ్ళు కుళ్ళిపోకుండా ఉంటాయి. కడగడం అయిన తర్వాత సరిగా ఆరబెట్టుకున్న తర్వాతే ప్యాకింగ్ చేసుకోవాలి. గ్రేడింగ్. మార్కెట్ డిమాండ్లు మరియు వినియోగదారుడి అవసరాల మేరకు టమాటాలను గ్రేడింగ్ చేసుకున్నట్లయితే ఎక్కువ ఆదాయం గడించే అవకాశం ఉంటుంది. టమాటాకు సంబంధించి ఖచ్చితమైన గ్రేడింగ్ ప్రమాణాలు లేనప్పటికీ మార్కెట్ డిమాండ్లకనుగుణంగా గ్రేడింగ్ చేసుకోవాలి. మంచి నాణ్యత కలిగిన టమోటాలు సరిగా పరిపక్వత చెంది మంచి కాయ పరిమాణం కలిగి ఉండి ఎటువంటి తెగుళ్ళు, పురుగులు ఆశించనటువంటి పళ్లకి దెబ్బ తగలకుండా ఉండి ఉంటాయి.
ప్యాకేజింగ్ ప్యాకేజింగ్ సరిగా చేసినట్లయితే రవాణా సమయంలో మరియు మార్కెట్కి తీసుకువెళ్ళినప్పుడు కాయ నాణ్యత పాడైపోకుండా బాగుంటుంది. గట్టిగా ఉండే ప్లాస్టిక్ డబ్బాలు టమోటా ప్యాకింగ్కి చాలా అనువుగా ఉంటాయి. టమాటాలని ప్లాస్టిక్ డబ్బాలలో ప్యాక్ చేసినప్పుడు ఒత్తిడి ద్వారా అయ్యే గాయాలు చాలా తక్కువగా ఉంటాయి. డబ్బా లోపలి భాగం నునుపుగా ఉండడం ద్వారా చాలా సులువుగా డబ్బాలని కడగవచ్చును. వీటి ద్వారా ప్యాకింగ్ ఖర్చు తక్కువగా ఉండడమే కాకుండా ఈ డబ్బాలని ఎక్కువ రోజులు వాడడానికి కూడా వీలుగా ఉంటుంది. ప్లాస్టిక్ సంచులు, ఎరుపు రంగు జాలీలాంటి సంచులలో టమాటాలని ప్యాక్ చేసినప్పుడు టమాటాలకి రక్షణ తక్కువగా ఉండి ఒత్తిడి ద్వారా అధికంగా గాయాలు అవడమే కాకుండా టమాటా పళ్ల మీద చర్మం చెడిపోయే అవకాశం ఉంటుంది.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు భరోసా కేంద్రానికి గాని లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.